హాయ్ అండి, నమస్తే. ఈరోజు పూల్ మఖానా కర్రీని చాలా ఈజీగా టేస్టీగా తయారు చేశాను. ఈ కర్రీని నేను పది నిమిషాల్లోనే తయారు చేసుకున్నానండి. ఈ కర్రీతో రొట్టెలు, చపాతీ, రైస్ అన్నిట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ, లేకపోతే వంట చేయడం విసుగనిపించినప్పుడు, ఏదైనా షాపింగ్కి వెళ్ళి వచ్చినప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు కూడా ఏదైనా వంటలు చేసుకోవడం విసుగు అనిపిస్తుందండి. ఇలా పూల్ మఖానాని స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా, టేస్టీగా, హెల్తీగా కూడా మనము ఈ కర్రీని తయారు చేసుకోవచ్చు. ఈరోజైతే నేను ఈ పూల్ మఖానా కర్రీని చాలా టేస్టీగా చేసుకున్నానండి. ఈ పూల్ మఖానాలో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయండి. దీంతో మనము ఇలా గ్రేవీ ఐటమ్సే కాకుండా స్నాక్స్, స్వీట్స్ ఇలా చేసుకొని కూడా తీసుకోవచ్చండి. ఈ కర్రీ కోసం నేను ఆరు టమోటోలను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు ఉల్లిపాయలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి కొద్దిగా కస్తూరి మేతి తీసుకున్నానండి. అలాగే నాలుగు లవంగాలు, చిన్న చెక్క ముక్క, పన్నెండు మిరియాలు, ఒక అంగుళం అల్లం ముక్కలు, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొబ్బరి, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇవన్నీ పేస్ట్ చేసేటప్పుడు దీంట్లోకి నీళ్ళు వేయనవసరం లేదండి. ఈ టమోటాలో తర్వాత ఉల్లిపాయలో ఉన్న నీరే దీనికి సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఇలా కలిపేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ పూల్ మఖానా అలాగే మీల్ మేకర్ వీటన్నిటిని మనము ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకున్నప్పుడు వీటిని చాలా ఈజీగా తొందరగా కర్రీ చేసుకోవచ్చండి. ఈ ఐటెంని బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా మెత్తని పేస్ట్లో అయింది. దీన్ని కాసేపు పక్కన పెట్టి స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుందాము. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న పూల్ మఖానాన్ని వేసి చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలండి. వీటిని వేయించేటప్పుడు అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకోండి, లేకపోతే ఇవి మాడిపోతూ ఉంటాయి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో మరికొద్దిగా నూనె వేసి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటపట్లాడిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ టమోటో ప్యూరీని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని అంతా కూడా ఆయిల్లో బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. మనం చేసుకున్న ఈ ప్యూరీలో ఏమాత్రం పచ్చిదనం లేకుండా బాగా వేగనివ్వాలండి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ఐదు పచ్చిమిర్చీలు వేసుకుందాము. వీటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. కూరకు సరిపోయేంత కారం వేస్తున్నానండి. ఆల్రెడీ దీంట్లో పచ్చిమిర్చి వేసాము, కారం మీకు సరిపోయేంత వేసుకోవాలి. ఒక టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలాల్లో కూడా పచ్చిదనం లేకుండా బాగా వేగనివ్వాలి.
ఇవన్నీ ఇప్పుడు బాగా వేగిన తర్వాత దీంట్లో కొన్ని నీళ్ళు కూడా వేసుకోవాలండి. దీంట్లోకి నేను రెండు బటర్ క్యూబ్స్ తీసి పెట్టుకున్నానండి. ఇవి చివర్లో వేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ అంతా కూడా బాగా ఉడుకుతూ ఉంది. దీంట్లో కొన్ని నీళ్ళు వేసుకుందాము. ఈ గ్రేవీలో మరీ ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి, కొన్ని వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు మన గ్రేవీ కూడా దగ్గర పడింది. దీంట్లో ముందుగా వేయించుకున్న పూల్ మఖానా గింజలు వేసి మరొక రెండు నిమిషాలు చిన్న మంట పైన ఉడకనివ్వాలండి. చివర్లో బట్టర్ వేసి కలిపేసుకోవాలి. అంతే అండి. చాలా టేస్టీగా హెల్తీగా ఉండే పూల్ మఖానా కర్రీని చాలా ఈజీగా పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. మనం ఇదే గ్రేవీకి ప్రిపేర్ చేసిన ఐటమ్స్తో మీల్ మేకర్ కర్రీని కూడా చేసుకోవచ్చండి. ఇది బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న ఈ గ్రేవీలోకి పూల్ మఖానా కాకుండా పన్నీరు, మీల్ మేకర్ కూడా వేసి టేస్టీగా చేసుకోవచ్చు.